హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి. ఈరోజు రీడింగ్ మనము ఆ యూనివర్స్ని, ఆ ఏంజల్స్ని మనము మనకు ఎటువంటి గైడెన్స్ పంపిస్తున్నారు, మన సమస్యలకి ఎటువంటి సొల్యూషన్ పంపిస్తున్నారు, ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారు అనేది అడుగుదామండి యూనివర్స్ని, తర్వాత ఏంజల్స్ని. Universe please give good guidance, good message. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇటువంటి సిచ్యుయేషన్స్ ఉండే వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని ఉంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ పెట్టానండి. సో మీరు చూసి దానికి నన్ను కాంటాక్ట్ చేయొచ్చు, మెసేజ్ పెట్టండి. ఓన్లీ వాట్సాప్ మెసేజెస్ మాత్రమే పెట్టండి. సో మనము ఆ యూనివర్స్ని మనకున్న సమస్యలకి ఏదైనా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే, డబ్బు సమస్య కావచ్చు, మ్యారేజ్, లేకపోతే ఫైనాన్షియల్గా జాబ్, కెరియర్, దేంట్లో అయినా కూడా మనకు సొల్యూషన్ ఏమిస్తోంది ఆ యూనివర్స్, ఆ ఏంజల్స్, మనకు మీరు నమ్మే భగవంతుడు ఏం సొల్యూషన్ ఇస్తున్నారు అనేది ఇప్పుడు అడుగుదాము. మీరు మనస్ఫూర్తిగా మనసులో మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. ఒక నిమిషం కళ్ళు మూసుకొని మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. తర్వాత వీడియో చూడండి, ఓకేనా? వీడియో పాస్ చేసి కొంచెం సేపు మీరు మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకొని మీ ఇష్టదైవాన్ని మనసులో ధ్యానించండి. ఓకే, సో ఇప్పుడు చూద్దామండి ఎటువంటి మెసేజ్ మీకు పంపిస్తోంది ఆ యూనివర్స్. 2, 3, 4. Okay, so universe please give good message. ఎట్లాంటి మెసేజ్ వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాము. Okay, 4 of wands. So nice, మంచి కార్డ్. ఫస్ట్ ఎస్ కార్డ్ వచ్చిందండి. 4 ఆఫ్ వాండ్స్ వచ్చింది. సో ఏదైనా మీరు ఇప్పుడు గృహప్రవేశం లాంటిది కానీ, లేకపోతే సెలబ్రేషన్ లాంటిది కానీ చేసుకోవాలి, ఇంట్లో ఫంక్షన్ చేసుకోవాలి అని ఎదురు చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. అది జరగబోతోందండి. మీకు ఫంక్షన్ రాబోతోంది, ఇంట్లో సెలబ్రేషన్ జరగబోతోంది, హ్యాపీ మూమెంట్ రాబోతుంది, హ్యాపీ సిచ్యుయేషన్ రాబోతుంది. సో మీరు ఆ హ్యాపీ సిచ్యుయేషన్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్న ఎదురు చూపు నిజం కాబోతోందండి. జాబ్లో కూడా మీకు ఏదైనా ప్రమోషన్ వచ్చే ఛాన్స్ ఉంది. అది కూడా శుభవార్తే. శుభవార్త మీకు అందబోతోంది, శుభవార్త మీ చెవన పడబోతోంది. సో ఆనందంగా హ్యాపీగా ఎంజాయ్ చేయబోయే టైం అనేది మీ దగ్గరికి వస్తూ ఉందండి. సో ఆల్ is well అన్నట్టు, ఆల్ is well లాగా అందరూ ఎంజాయ్ చేసే టైము, మీరు ఎంజాయ్ చేసే టైము మీకు దగ్గరికి వస్తుంది. నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దాం. Ace of coins. So ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, green, red, different different colours వచ్చేసినాయి కదా. సో డబ్బులుకి ఏమీ కొదవలేదండి. మీకు డబ్బులు కావాలి అని అంటే డబ్బులు ఏ టైంలో అయినా మీకు వస్తాయి. కాకపోతే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు మీరు డబ్బులు సంపాదన అనేది మొదట ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. కాబట్టి డబ్బుల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడిప్పుడే మొదటి స్టెప్ తీసుకున్నారు, అడుగు ముందుకు వేయబోతున్నారు. బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఇంకా స్టార్టింగ్ పాయింట్లో ఉన్నారండి. సో డబ్బులు సంపాదనలో మొదటి స్టెప్ ఎక్కుతున్నారు. ఇప్పుడే మొదటి నెల జీతం తీసుకుంటారు, లేకపోతే మొదట్లోనే ఇంకా స్టార్ట్ చేసినారు బిజినెస్, ప్రాఫిట్, మొదటి ప్రాఫిట్ అయినా తీసుకోబోతున్నారండి. ఈ ఆనందంగా ఆ భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. సో తప్పకుండా మీరు ఆ భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. చాలా మంచిగా మీకు బ్లెస్సింగ్స్ అనేవి ఉంటాయి. ఆ యూనివర్స్ నుంచి మంచి బ్లెస్సింగ్స్ ఉంటాయండి. ఇది కూడా ఎస్ కార్డే వచ్చింది. మీకు ఏదైనా డబ్బు సమస్య కూడా తీరబోతుంది. డబ్బు సమస్య కూడా ఏమీ లేకుండా మీకు మీ లైఫ్లో డబ్బు సమస్యకు ఎటువంటి బాధ లేకుండా తీరిపోతుందండి. మూడోది చూద్దాము. ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. So ace of pentacles, ace of ఇది four of wands, ace of coins, ace of cups. So అలాగే మీరు ఎలా ఉన్నారంటే ఇప్పుడిప్పుడే స్టార్టింగ్లోనే ఉన్నారండి. సంపాదనలోనూ స్టార్టింగ్లో ఉన్నారు, రిలేషన్లో కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారు, రిలేషన్ స్టార్ట్ చేయబోతున్నారండి. కాబట్టి ఎలా ఉంటుంది లైఫ్ అని మీరు ఆలోచిస్తున్నారు, అడుగు ముందుకు వేయబోతున్నారు. రిలేషన్లో కూడా ఒక స్టెప్ ముందుకేసి స్టార్ట్ చేయబోతున్నారు, మీ రిలేషన్ని స్టార్ట్ చేయబోతున్నారు. అయితే మంచి పార్ట్నర్ దొరుకుతారు మీకు, మంచి లైఫే దొరుకుతుంది. దాని గురించి కలలు కన్నారు ఇన్నాళ్ళు, మంచి పార్ట్నర్ దొరకాలి, మంచి రిలేషన్ ఏర్పడాలి అని అనుకుంటూ ఉన్నారు. బాగుంటుంది. కాకపోతే మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. దూకుడుగా వ్యవహరించకూడదు. కోపము, మాట తీరులో చేంజెస్ రావాలి. కొంచెం ఆలోచించి తీసుకుంటే, ఎందుకంటే ఇక్కడ చూస్తే రెడ్ అండ్ బ్లాక్ చూపిస్తుంది కదా, కొంచెం అగ్రెసివ్నెస్ వస్తుంది. ఎక్కువ అగ్రెసివ్నెస్ లేకుండా, మనసులో అగ్రెసివ్నెస్ లేకుండా ఉంటే ఆ లవ్ రిలేషన్ అనేది చాలా బాగా కంటిన్యూ అవుతుందండి. లేకపోతే అది మొదట్లోనే మీకు అందకుండా వెళ్ళిపోయే సిచ్యుయేషన్ ఉంటుంది. మీరు ఇష్టపడుతున్నారు, అయితే మీరు కొంచెం సహనంగా ఉండాలి. సహనంగా, సౌమ్యంగా బిహేవ్ చేస్తే మీకు ఆ లవ్ రిలేషన్ అనేది బాగా ఉంటుంది. లేకపోతే అది అక్కడితో ఎండ్ అయిపోతుంది. కాబట్టి మీరు లవ్ రిలేషన్లో సక్సెస్ కావాలి అని అంటే కొంచెం దూకుడు తగ్గించుకోవాలి, అగ్రెసివ్నెస్ తగ్గించుకోవాలి, సౌమ్యంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, బాగా మంచిగా ఉండాలండి. ఏదైనా కూడా మంచిగా ఉంటే ఎవరైనా నలుగురు మనతో మంచిగా చేరతారు, మంచిగా మాట్లాడతారు. మనం దూకుడుగా ఉండి ఎట్లంటే అట్లా మాట్లాడి ఎట్లంటే అట్లా బిహేవ్ చేస్తే మనకు మనతో మాట్లాడే వాళ్ళు కూడా మన దగ్గర కూడా ఉండరు ఎవరు. నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది అంటారు కదా, అట్లనే మనం సౌమ్యంగా ఉండి మంచిగా నిజాయితీతో ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి, నిజాయితీతో మెలగాలి. ఏ దాంట్లో అయినా, ఒక లవ్ రిలేషన్లోనే కాదండి, బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎనీథింగ్ మీరు మంచిగా ఉంటేనే మీకు మంచి అనేది జరుగుతుంది. సో అట్లా అగ్రెసివ్నెస్ అనేది తగ్గించుకుంటే మీకు మంచి లైఫ్ అనేది ఉంటుంది, రిలేషన్లో కూడా మంచి లైఫ్ అనేది వస్తుంది. సో ఇంకోటి చూద్దాం, లాస్ట్ 9 ఆఫ్ కాయిన్స్ వచ్చింది. సో మీరు ఇది ఎట్లా ఉంది అంటే ఏదైనా కూడా మీరు ఇక్కడ ఈ రెండింటికి కాంబినేషన్ చూసుకుంటే డబ్బులు ఏ దాంట్లోనో బాగా ప్రాఫిట్ వచ్చిందండి. అందుకే మీరు ఏదైనా సెలబ్రేట్ చేసుకోవాలని చూస్తున్నారు. అంటే గృహప్రవేశం కానీ ఏదైనా మంచి సెలబ్రేషన్ చేసుకోవాలని చూస్తున్నారండి. త్వరలో మీకు మంచిగా మీరు అనుకోండి గోల్ అనేది సాధిస్తారు. అంటే జాబ్లో ప్రమోషన్ కావచ్చు, డబ్బులు ఏదైనా ఎవరైనా ఇవ్వాల్సి ఉంటే అది రావచ్చండి, డబ్బులు రావచ్చు. డబ్బుల పరంగా మీరు అనుకోండేది ఏదైనా మెచ్యూర్ అయ్యి, ఫిక్స్డ్ డిపాజిట్స్ మెచ్యూర్ అయ్యి డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఆకస్మికంగా డబ్బులు ధనలాభం ఉందండి మీకు. అలా వచ్చే సిచ్యుయేషన్ చూపిస్తోంది. డబ్బులు బాగా ఆస్తి ఏదైనా కొంటారు, లేదంటే ఎక్కడైనా మంచి ప్లేస్ ఏదైనా ఉంటే అది కొంటారు. అలాగే డబ్బులు అనుకోకుండా డబ్బులు కూడా చేతికి అందుతాయండి మీకు. ఇది రాదేమో, నా చేతికి రాదు, ఇవి ఇంకా పోయినాయి అని అనుకుంటూ ఉండే డబ్బు మీకు చేతికి వస్తుంది, అందుతుంది. సో ఆ ఆనందంలో, ఆ హ్యాపీ సమయంలో, ఆ హ్యాపీ మూమెంట్లో మీరు సెలబ్రేషన్ అనేది చేసుకుంటారు. సో ఇక్కడ 9 ఆఫ్ కాయిన్స్, ఇక్కడ 4 ఆఫ్ వ్యాండ్స్. సో సెలబ్రేషన్ అనేది జరుగుతుంది ఇంట్లో. ఎందుకంటే హ్యాపీగా అనుకోండివన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరిగేసరికి హ్యాపీ మూమెంట్స్ అనేది వస్తాయి. సో డబ్బులకి ఏ కొదువ ఉండదండి. డబ్బులు కావాలి అని అనుకున్నప్పుడు అంటే డబ్బులకి ఏదైనా సంపాదన చేస్తుంటే ప్రాఫిట్స్ అనేవి వస్తూ ఉంటాయి. బిజినెస్లో కావచ్చు, బిజినెస్లో ఏదైనా మంచి ప్రాఫిట్ రావచ్చు మీకు. దేన్నైనా కూడా తీసుకోవాలి అనుకున్నప్పుడు అది మీకు తక్కువ ధరకే దొరకచ్చు. లక్తో మీకు లక్ అనేది ఈజీగా మీకు దగ్గరకు వచ్చేస్తుంది. లక్తో మీకు అన్నీ త్వరగా మీరు అనుకోండివన్నీ కూడా మీరు తీసుకునే స్థాయికి అనేది వచ్చేస్తారు మీరు. అట్లా ఇక్కడ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తుంటారండి, డబ్బు రాలేదు, అది ఎక్కడో ఇరుక్కుపోయింది, రాదు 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 అనుకుంటా ఉండేది. సడన్గా వచ్చే సమయం వచ్చింది. డబ్బులు ఎవరన్నా ఇవ్వకుండా ఎగరగొట్టడమో, ఇవ్వకుండా తీసేసుకునేసి ఇస్తాం ఇస్తామంటూ రాకుండా ఉండడమో, అట్లాంటిది సడన్గా మీరు అనుకోకుండా వచ్చేస్తుంది. అలాంటి సిచ్యుయేషన్ ఉంది. సో దానివల్ల మీరు హ్యాపీ మూమెంట్తో బాగా సెలబ్రేట్ కూడా చేసుకుంటారు, పోయిన డబ్బు వచ్చింది అని. సో అట్లా. తర్వాత బాటమ్ ఆఫ్ the deck చూద్దాము. సో 4 ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. 4 ఆఫ్ స్వార్డ్స్ అంటే ఇది జాగ్రత్త తెలుపుతోందండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్తోంది. ఇక్కడ 6 of wands. So 4 of swords, 6 of wands అంటే ఏం వస్తుందంటే ఇంతకాలం మీరు కష్టపడిండే దానికి, కష్టపడి చాలా అలసిపోయిన దానికి మీరు టైర్డ్ అయిపోయినారండి, చాలా టైర్డ్ అయిపోయినారు. సో దానికోసమని నిద్రలో అంటే ఎక్కువ ఆలోచనలు చేసి చేసి నిద్రపోవాలి అనేసి నిద్ర అనేది తక్కువ అయిపోయి ఉంటుంది మీకు. దానివలన మీరు ఇప్పుడు సిచ్యుయేషను రెస్ట్ తీసుకొని బాగా పడుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ చాలా అలసిపోయినారు కాబట్టి ఆ ఆలోచనలు కూడా మీకు ఒక రకమైన మనశ్శాంతి లేకుండా ఆలోచనలతోనే నిద్ర కూడా కలత నిద్ర అవుతుంది. అంటే ప్రశాంతమైన నిద్ర అనేది నిద్రపోరు. కానీ ఇక్కడ 6 ఆఫ్ వాండ్స్ వచ్చింది మళ్ళీ, అంటే ఇక్కడ 4 ఆఫ్ వాండ్స్, ఇక్కడ మళ్ళీ 6 ఆఫ్ వాండ్స్ వచ్చింది. సో మీకు ఎక్కువ జాబు, మీ టాలెంట్, స్కిల్ దాని మీదనే ఆలోచన ఎక్కువ ఉందండి. రిలేషన్ మీరు ఎక్కువ ఇంటికి, ఫ్యామిలీకి ఎక్కువ కేటాయించరు. ఫ్యామిలీని ఎక్కువ ఎక్కడైనా తీసుకొని వెళ్ళాలి, బాగా వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలి అనే దానికంటే కూడా మీ జాబ్లో ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, మీ బిజినెస్ని ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఏ విధంగా నేను టాప్ లెవెల్కి తీసుకువెళ్ళాలి అని ఆలోచిస్తుంటారు. కానీ మీరు జాబ్ గురించి ఎక్కువ, కెరియర్ గురించి ఆలోచిస్తారు, ఫ్యామిలీ గురించి తక్కువగా ఆలోచిస్తారండి. సో ఫ్యామిలీ గురించి కూడా టైం కేటాయిస్తే అప్పుడు మీ లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఎప్పుడూ ఇలా ఫ్యామిలీకి పట్టించుకోకుండా, ఫ్యామిలీని పట్టించుకోకుండా మీకు జాబు దాని గురించే ఉంటే ఇంట్లో సమస్యలు కూడా వస్తాయండి. ఇంట్లో డబ్బులకు కొదవ ఉండదు, డబ్బులు ఉంటాయి, అన్నీ ఉన్నా కూడా ఏదో ఒక మనశ్శాంతి అనేది కోల్పోతారు మీరు. సో మనశ్శాంతి అనేది కోల్పోతారు. కాబట్టి మీరు ఫ్యామిలీకి టైం కేటాయించండి. ఫ్యామిలీకి టైం కేటాయిస్తే మనశ్శాంతిగా ఉంటారు, బాగుంటుంది, హ్యాపీ లైఫ్ అనేది గడుపుతారు. ఇప్పుడు ఇక్కడ మనసు చూడండి, ఇక్కడ బాధ అవుతుంది. ఎందుకంటే ఏదో ఒక సిచ్యుయేషన్లో మీకు టైర్డ్ అయిపోయేసి అసలు ప్రశాంతత అనేది లేకుండా ఉంటారు. అదే మీరు ఫ్యామిలీకి కొంచెం టైం స్పెండ్ చేసినారంటే ఇక్కడ ప్రిన్సెస్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో హ్యాపీగా మనసు ప్రశాంతంగా ఉంటుందండి మీకు. ప్రశాంతమైన ఆనందమైన లైఫ్ దొరుకుతుంది మీకు. ఇంతవరకు మీరు చాలా బాధపడుతున్నారు. ఇక్కడ 6 ఆఫ్ కప్స్ వచ్చింది. సో మీరు టైం కేటాయిస్తే, ఫ్యామిలీకి టైం కేటాయించి కొంచెం మీ పర్సన్తో మీ రిలేషన్లో కొంచెం టైం గడిపితే, మీ పర్సన్తో కొంచెం టైం ఎక్కువసేపు టైం స్పెండ్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ మనసుకు కూడా రిలాక్సేషన్ అనేది వస్తుంది. ఎప్పుడు డబ్బు, జాబు, కెరియరు, బిజినెస్సే కాదండి. ఇక్కడ ఇంట్లో మీ పర్సన్ని, ఇంట్లో ఉండే వాళ్ళని కూడా, ఫ్యామిలీకి కూడా, మీ పిల్లలకి, మీ వైఫ్కి, ఇలా లేకపోతే మీ హస్బెండ్కి, మీ పిల్లలకి కూడా టైం కేటాయిస్తే అప్పుడు మనసుకు ప్రశాంతత అనేది వస్తుందండి. సో ఇక్కడ అన్నీ కూడా ఇక్కడ ఏం చెప్తుంది అంటే అదే కొంచెము టైం కేటాయించాలి. ఎప్పుడు ఒకటే ఎక్కువ టైర్డ్ అయిపోయి ఒక మెకానికల్ లైఫ్ లాగా ఉండకూడదు. ఎప్పుడు మెకానికల్ లైఫ్గా ఉంటే అదేదో ఒక రకమైన అన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎక్కడైనా వెళ్ళి పిల్లలతో ఫ్యామిలీతో గడిపితే ఆ యాక్టివ్నెస్ అనేది రిఫ్రెష్నెస్ అనేది వస్తుంది. యాక్టివ్నెస్ అనేది వస్తుంది. మళ్ళీ ఇంకా యాక్టివ్గా మీరు పనులు చేయగలుగుతారు. కాబట్టి కొంచెం ఫ్యామిలీకి కూడా టైం స్పెండ్ చేయండి. మీరు జాబ్లోను, కెరియర్లోను టాప్లోనూ ఉంటారు, డబ్బుల విషయంలో టాప్లో ఉంటారు. బట్ ఇంట్లో రిలేషను, పిల్లలు, పార్ట్నరు ఇవన్నీ కూడా కొంచెం చూసుకోవాలి. వాళ్ళకు కూడా కొంచెం టైం స్పెండ్ చేయాలి. మీ పర్సన్తో, మీ లైఫ్ పార్ట్నర్తో, మీ పర్సన్తో మీరు టైం కేటాయిస్తే అప్పుడు మీకు మనశ్శాంతి అనేది ఉంటుంది. సో ఇదండి వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయాల్సిన నెంబర్స్ 4466, 4466 అని క్లైమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.